అందరికీ నమస్కారం. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు కాగ్ రిపోర్ట్ ఇస్తే అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, Andhra Pradesh అప్పుల పాలైపోయింది, Andhra Pradesh దివాలా తీయడానికి సిద్ధంగా ఉందని టీడీపీ అనుకూల మీడియా ఛానల్లో భయంకరమైన బాకాలు కొట్టి డిబేట్లు పెట్టేవన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారి అధికారంలోకి వచ్చిన తర్వాత కాగ్ రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు అంతా అయిపోయింది, Andhra Pradesh సర్వనాశనం అయిపోయింది, ఇంతకుముందు జగన్ గారు ఉన్నప్పుడు అంతా అద్భుతంగా ఉంది, ఇప్పుడు అసలు దేని పని రాకపోయింది Andhra Pradesh అంటూ ఇప్పుడు సాక్షి పేపర్ జగన్కి అనుకూలమైన పేపర్లు ఇస్తా ఉన్నారు. అసలు ఈ కాగ్ రిపోర్ట్ ఏంది, అందులో వీళ్ళు ఏం చెప్తున్నారు, మనం ఏం అర్థం చేసుకోవాలి? ఈ మాట ఎవడు చెప్పేవాడు? జగన్ గారి ప్రభుత్వంలో 300 యూనిట్లు కరెంటు బిల్లు దాటితేనో ఏదైనా ట్యాక్స్ కడితేనో సామాజిక పెన్షన్ అనేది ఆటోమేటిక్గా అయిపోయింది అనమాట. ఆ టైంలో ఇది అన్యాయం, దుర్మార్గం అని ప్రశ్నించిన కూటమి తరపున ఛానల్ అన్ని ఇప్పుడు బాబు గారి టైంలో సామాజిక పింఛన్లు ఏరివేత అనే కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత ఒకవేళ ఎవరైనా దొరికితే ఈడు దుర్మార్గుడు, ఉచితంగా ప్రభుత్వ సొమ్ము తింటున్నాడు, ఈడు అనర్హుడైనా ఇలా చేయకూడదు అని రాతలు రాయడానికి సిద్ధం అయిపోయినమాట. ముందు ముందు ఈ పింఛన్ డ్రామాలు ఆంధ్రాలో భయంకరంగా చూడాల్సి వస్తుంది అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మన విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు మీడియా సమావేశంతో మాట్లాడుతూ వైజాగ్ స్టీల్ ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానీయమని ఇంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చాం, ఆ స్టేట్మెంట్ కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలతో సహా పోరాడి దానికి నిధులు సేకరించాము. వైజాగ్ స్టీల్ బాగుకై మేము కట్టుబడి ఉన్నామని స్టేట్మెంట్ ఇస్తా ఉంటే ఒక రిపోర్టర్ లోకేష్ గారిని వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ కాదని గ్యారంటీ ఏంటి అని ఆయన అడగ్గా Nara Lokesh గారు బాండ్ ఏమైనా రాసి ఇవ్వమంటావా అని ఒక అసహనం వ్యక్తం చేశారండి. అంతే కదా, ఎన్నిసార్లు అడుగుతారు అదే క్వశ్చన్ ని? ఆయన ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు కదా. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ తరపున ఎంపీగా గెలిచి వైసీపీ పార్టీని ధిక్కరించి ప్రశ్నించిన రఘురామ కృష్ణరాజు గారికి మీడియాలో మంచి కవరేజ్ ఉండేదండి. ఇప్పుడు రఘురామ కృష్ణరాజు గారు టీడీపీ ఉండి ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్ ఆంధ్రగా ఉన్నారన్నమాట. ఇప్పుడు ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినాయంటే జగన్ కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి, జగన్ బెయిల్ రద్దు చేయండి అనేసిన కేసు సుప్రీంకోర్టులో కొట్టివేయబడింది అనమాట. ఇప్పుడు రఘురామ కృష్ణరాజు గారు కొట్టిన కేసు ఉంది కదా, ఆ కేసులో ప్రధాన ముద్దాయిగా ఉన్న వ్యక్తి టీడీపీ పార్టీలోనే ఉన్నాడు. టీడీపీ తను సస్పెండ్ చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు అనే స్టేట్మెంట్ ఇవ్వడం చూసిన తర్వాత వైసీపీ ఎన్ని కష్టాలు వచ్చి నీకు రఘురామ అని వ్యంగ్యంగా స్పందిస్తున్నాడు. మరి మీరేమంటారు? కామెంట్ చేయొచ్చు కదా.